ఓం నమో వెంకటేశాయ. Astro Masters ప్రేక్షకులకు శ్రీ వికారినామ సంవత్సర ugadi శుభాకాంక్షలతో వికారినామ సంవత్సర కన్యారాశి జాతకానికి సంబంధించి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యత 4, అవమానం 5. అంటే ఖర్చు మనకు వచ్చే 11 రూపాయల్లో 5 రూపాయలే ఖర్చు చేస్తూ ఉన్నాం. అలాగే నలుగురు మెచ్చుకుంటే ఐదుగురు తిడతా ఉన్నారు. ఇక్కడ కూడా సేమ్ పరిస్థితి. ఏమిటి, ఇందాక సింహరాశి గురించి మాట్లాడుకున్నాం కదా, ఇక్కడ ఆదాయం ఎక్కువ రావడం వల్ల మీ వే ఆఫ్ లివింగ్, మీ స్పెండింగ్ కల్చర్ పెరగడం వల్ల మీరు సమాజంలో మంచి పేరు తెచ్చుకొని ఒక కారు, ఒక ఇల్లు కొనుక్కొని చాలా అనుకూలంగా ఆనందంగా బ్రతికితే కలియుగం కాబట్టి ఎదుటి వ్యక్తి మనల్ని తిట్టుకుంటాడు లేదా ఈర్ష్యపడతాడు, నరదృష్టి ఉంటుంది. సో ఇక్కడ మీకు కూడా అదే కన్యారాశికి మీకు డబ్బు ఎక్కువగా అయ్యి మీకు విశేషించి లాభాన్ని పొందడం వల్ల ఎదుటి వ్యక్తులు మీ పైన పడి ఏడవడం వల్ల మీకు సమస్యలు తప్ప వ్యక్తిగతంగా మీకు పెద్దగా సమస్యలు ఏమీ లేవు. సో కన్యారాశి జాతకులకు విశేషంగా ఉండబోతా ఉంది. వచ్చినటువంటి సంపాదనతోని మంచిగా ఆనందంగా ఎంజాయ్ చేయండి లైఫ్ను. ఎవరు ఏడ్చినా సరే వీలైతే ప్రతి అమావాస్యకి మీ కారుకు మీ ఇంటికి బూడిద గుమ్మడికాయతో దిష్టి తీసుకోండి, సరిపోతుంది. ఇది కన్యారాశి జాతకం. ఈ సంవత్సరం శ్రీ వికారినామ సంవత్సరానికి సంబంధించినటువంటి రాశి ఫలితాలు. మరొక్కసారి Astro Masters సబ్స్క్రైబర్స్కు, ప్రేక్షకులకు శ్రీ వికారినామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ వేణుస్వామి. ఓం నమో వెంకటేశాయ.